ఉంది. ముఖ్యంగా మన పరిగి నియోజకవర్గానికి ఈ ఇరవై కోట్లతో పాటు గతం లోపల కూడా మీకు అందరికీ తెలుసు, ఇరవై ఐదు కోట్లకు సంబంధించింది మున్సిపల్ పరిపాలనా భవనంతో సహా పలు వర్క్స్కి మేము ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించి దాన్ని కూడా టెండర్స్ పిలిపించడం జరిగింది. తొందరలోనే వారం పదిహేను రోజుల పరిగి పట్టణంలో చాలా రోడ్స్, ముఖ్యంగా వర్షాలు పడి కూడా కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని రోడ్లు కొత్తగా వేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక వారం పదిహేను రోజుల ఆల్రెడీ ఇవి శాంక్షన్ అయినాయి, కానీ కొన్ని మార్పులు చేర్పులు ఉండే అవన్నీ కూడా చేసి వర్కే స్టార్ట్ చేస్తాం. పది పదిహేను రోజుల మన నియోజకవర్గం లోపల దీనికి సంబంధించినటువంటి వర్క్స్ అంటే ఇరవై ఐదు ప్లస్ ఇరవై నలభై ఐదు కోట్ల రూపాయలతో మన పరిగి మున్సిపల్ లిమిట్లోనే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తూ, ఇదే కాకుండా మన డ్రింకింగ్ వాటర్కి సంబంధించింది కూడా అదనంగా మనం పదహారు కోట్ల రూపాయలు అంటే నలభై ఐదు పదహారు అరవై ఒక్క కోట్ల రూపాయలు అరవై ఒక్క కోట్ల రూపాయలు పదహారు కోట్ల రూపాయల డ్రింకింగ్ వాటర్ అది ఎన్సీసీ వాళ్ళు మీకు తెలుసు, మన తహసీల్ ఆఫీస్ వెనకాల, అదేవిధంగా అక్కడ మన టీచర్స్ కాలనీ బ్యాక్ సైడు, మళ్ళీ ఇంకోటి తిరుమల వెంచర్ దగ్గర కూడా ట్యాంక్స్ అన్ని కూడా నిర్మాణంలో ఉన్నాయి, మీరందరూ కూడా చూస్తున్నారు. ఇవి అన్నీ కూడా ఈ విధంగా ఈ యొక్క నలభై ఐదు కాకుండా పదహారు కోట్లు అంటే యాభై ఐదు మళ్ళీ అరవై ఒక్క కోట్ల రూపాయలు అరవై ఒక్క కోట్ల రూపాయలు కేవలం పరిగి మున్సిపాలిటీలోనే ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు. అదేవిధంగా మొన్ననే ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి యువత గురించి, వ్యాయామం చేస్తేనే యువత ఆరోగ్యంగా ఉంటారన్న ఉద్దేశంతో మొన్న భట్టి విక్రమార్క గారు వచ్చి మన స్టేడియం, ఇండోర్ స్టేడియం లోపల జిమ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ముప్పై లక్షల రూపాయలతో జిమ్స్ కూడా, ఓపెన్ జిమ్స్ కూడా మనం డిఫరెంట్ పార్క్స్లలో కూడా అవి భవిష్యత్తు లోపల కూడా పెట్టే ఆలోచనలో ఉంది. ఇవి కాకుండా మెట్రో, మన H M D A Hyderabad metro development authority, మన సుల్తాన్పూర్ నుంచి కూడా మన మన సోమన్ గుర్తు నుంచి కూడా సుభాన్ రెడ్డి గారు ఉన్నారు, మన రాపోల్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చేసినాయి. మన పరిగి పట్టణంలో సగం గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చేసినాయి. అంటే పరిగి ఇప్పుడు హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ లోపల అంతర్భాగంగా అయిపోయిందన్న విషయాన్ని తెలియజేస్తూ దానికి హెచ్ఎండిఏ వాళ్ళు కూడా ఇప్పుడు నిధులు ఇస్తున్నారు. ఎందుకంటే హెచ్ఎండిఏ దగ్గర చాలా నిధులు ఉంటాయి కాబట్టి నేను హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి, నేను అతన్ని కలిసి మా పరిగి నియోజకవర్గంలో కూడా నిధులు ఇవ్వాలని కోరినాను. దాంట్లో భాగంగా మన దగ్గర ఉన్నటువంటి జాఫర్పల్లి దగ్గర ఏదైతే అర్బన్ పార్క్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం, దానికి ఎంత లొకేషన్ నూట ఇరవై కోట్ల నూట ఇరవై ఎకరాల అది ఎంత నూట నలభై ఎకరాల విస్తీర్ణం లోపల వాళ్ళు ఎస్టిమేట్స్ తయారు చేశారు. దగ్గర దగ్గర ఒక పది కోట్ల రూపాయలతోన ఈ యొక్క అర్బన్ పార్క్ అనేది హైదరాబాద్ సిటీలో ఎట్లయితే బర్డ్ పార్క్, డియర్ పార్క్ ఇలా చాలా పార్క్స్ ఉన్నాయి హైదరాబాద్ పరిసర ప్రాంతాల లోపల, అట్లాంటిదే మన దగ్గర కూడా ఒక మంచి అధునాతనమైనటువంటి పార్క్ పరిగి పట్టణంలోనే గతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఒక్క పార్క్ అంటే ఒక్క పార్క్ ఎస్టాబ్లిష్ చేయలేదు. మీకు అందరు కూడా తెలుసు. ఒకటైనా పార్క్ ఉందా కృష్ణ పరిగిలో వాళ్ళు? ఒక్కటి ఒక్క పార్క్ కూడా వాళ్ళు కట్టలేదు. మేము నూట నలభై ఎకరాల నూట నలభై ఎకరాలది హెచ్ఎండిఏ పరిధి లోపల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ల్యాండ్ లోపల ఈ యొక్క నూట నలభై ఎకరాల పార్క్ ఎవరైనా కుటుంబ సభ్యులతో పిల్ల పాపలతో వెళ్ళి సేద తీరాలంటే కూడా ఎక్కడ కూడా ఒక్కటి కూడా మన దగ్గర ఒక పార్క్ అనేది లేదు. దాన్ని నేనే స్వయంగా ఇనాగ్రేషన్ చేసి హెచ్ఎండిఏ అధికారులను తీసుకొచ్చి చాలాసార్లు అధికారులతో ఎస్టిమేట్స్ చేపించి పైకి పంపించిన ఎనీ టైం మనకు శాంక్షన్ రాగానే ఈ యొక్క అర్బన్ పార్క్ పరిగి కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మన ఏదైతే లక్నాపూర్ ఇప్పుడు వెళ్తున్నాం, అక్కడ చేపలు వదలడానికి.